Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ప్రేమికుల గ్రీటింగ్,హుగ్రవాదుల బొమ్మలను దగ్ధం చేస్తున్న భజరంగ్ దళ్ కార్యకర్తలు. nirmal jilla ఖానాపూర్ తెలంగాణ చౌక్లో గ్రీటింగ్ కార్డులను దగ్ధం చేస్తున్న భజరంగ్ దళ్ కార్యకర్తలు. ఫిబ్రవరి పద్నాలుగున ప్రేమికుల రోజు కాదు, ఉగ్రవాదులు మన జవాన్లను హతమార్చిన రోజు. అందుకని ప్రేమికుల రోజు కాదు, వీర జవాన్ దివాస్ అని ప్రేమికుల గ్రీటింగ్లను మరియు ఉగ్రవాదుల బొమ్మలను దగ్ధం చేసిన భజరంగ్ దళ్ కార్యకర్తలు.
నేను మాట్లాడినా పుల్వామా అమర వీరులకి విదేశీ సంస్కృతి వద్దురా. జోహార్ పుల్వామా అమర వీరులకి, జోహార్ పుల్వామా అమర వీరులకి, జోహార్ పుల్వామా అమర వీరులకి. బ్యాన్ కరో, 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 బ్యాన్ కరో. జై శ్రీరామ్, జై సంస్కృతి ముద్రా. देश की सम्मान में, देश की सम्मान में। విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఖానాపూర్ పట్టణంలో మన ఫిబ్రవరి ఫోర్టీన్ ప్రేమికుల దినోత్సవం కాకుండా వీర జవాన్ల దివస్గా జరుపుకోవాలని పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఖానాపూర్ పట్టణం తెలంగాణ చౌక్ లో ఉగ్రవాదుల యొక్క చిత్రాలు, గ్రీటింగ్ కార్డ్ దానం చేయడం జరిగింది. ఏంటంటే మరి ఎవడో ఇంగ్లీ ఆంగ్లేయుడు వదిలేసిన సంస్కృతిని మనం మనము దాని ప్రేమికుల దినోత్సవంగా జరుపుకోవడం ఎందుకు? మరి మన భారతదేశం ప్రపంచానికే సంస్కృతిని నేర్పుతుంది ఈరోజు. మరి అలాంటి ఆంగ్లేయ సంస్కృతిని మనం వీడి మన భారతదేశ సంస్కృతి వైపు అడుగులేయాల. మనకు దసరా, సంక్రాంతి, దీపావళి ఇలా ఎన్నో పండుగలు ఉన్నాయి. అనవసరంగా ఇలాంటి పిచ్చి పిచ్చి రోజులను క్రియేట్ చేసి మన యువ యువకుల్ని ఆగం చేయడం ఆగం చేయడం తప్ప వీటి వీటి వల్ల ఎటువంటి లాభం లేదు. ఒకటి గుర్తుపెట్టుకోర్రి, ఏంటంటే మనకు ఈ రోజు మర్చిపోలేని రోజు. భారతదేశాన్ని కంటికి కంటికి రెప్పలా కాపాడుతున్న జవాన్లను ఉగ్రవాదులు అతి కిరాతకంగా బాంబు పేల్చి చంపారు. మరి వాళ్ళ దివాస్గా జరుపుకోవడం మన భారత.